సో ఇంకా అంటే మీ హోటల్ దగ్గర కూడా చాలా మంది హీరోస్ కూడా వచ్చారనుకుంటా. సందీప్ కిషన్ గారు వచ్చారు, సోను సూద్ గారు వచ్చారు. వాళ్ళందరూ వస్తున్నారని ముందే చెప్తారా మీకు? వాళ్ళు సడన్ గా వచ్చేస్తారా?
అంటే ఒక వన్ అవర్ అట్లా ముందలు చెప్తారు, ముందలు చెప్పరు. ఒక వన్ అవర్.
ఏం చెప్తారు ఫోన్ చేసి? వాళ్ళ పిఎల్ చెప్తారా, వాళ్ళ అసిస్టెంట్లు చెప్తారా, ఏంటి అసలు?
అంటే పిఎల్ ఫోన్ చేస్తారు ఇట్లా వస్తున్నారని. నాకు టెన్షన్
దేనికి
అంటే ఒక్కొక్కసారి అయితే షాకు. అంటే రోడ్ సైడ్ street food కదా, అంతమంది జనం చూసి కూడా అమ్మో ఇంతమంది జనం ఏంటని కూడా నేను షాక్ అయిన రోజులు చాలా ఉన్నాయి.
ఓకే.
అసలు అయ్యి బాబో ఏంటి జనం ఏంటి, లోకం ఏంటి, కానీ ఆనందం, ఆ ఆనందం అసలు నేను మాటల్లో చెప్పలేను. ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే ఇలాంటి ఆనందం దొరుకుద్ది కదా. డబ్బులు అందరూ సంపాదిస్తారు కదా, కానీ అలాంటి ప్రేమను సంపాదించుకోవటం అంటే నిజంగా అది నా పూర్వజన్మ సుకృతమే అనుకోవాలి.
ఓకే. సో ఆ హీరోస్ వచ్చినప్పుడు రియాక్షన్ ఎలా ఉంటుంది? అక్కడ ఏంటి, అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఫేస్ చేస్తారు?
ఆనందం అదో ఎట్లా అంటే,
మీరు ఆల్మోస్ట్ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళని టీవీలో చూసిన వాళ్ళేనా అందరూ? టీవీ చూస్తారా మీరు అసలు?
అంటే తక్కువ చూస్తాను ఇప్పుడు మాత్రం కొంచెం ఇదవుతున్నా కానీ కానీ చూడటం కూడా చాలా ప్రాబ్లం. టీవీలు చూడటం వల్ల కూడా, ఎందుకంటే దాంట్లో ఎంత మంచి ఉందో అంత చెడు కూడా ఉంది. చూస్తుంటే భయమేస్తుంది. పిల్లలు ఇవాళ అట్లా సూసైడ్లు చేసుకుంటున్నారు, ఇట్లా లవ్ ఫెయిలియర్ అని ఇవన్నీ ఇదిగా అంటే కూడా దానికి కొంత సమాజం కూడా కొన్ని చూడకూడని కూడా చూడాల్సి వస్తుంది. అట్లా ప్రతిదీ చావులు, అట్లా అమ్మాయిని తీసుకెళ్ళి చంపేయడాలు, అవన్నీ చూస్తుంటే భయం వేస్తుంది అన్ని. ఇంకా చూడనప్పుడేమో అంత ఏమి ఏదో గుడ్డది చేలో పడ్డట్టు నా పని నేను చేసుకున్నానా ఇదిగా ఇదిగా అన్నట్టే అంత ఇప్పుడు భయం భయం వేస్తుంది. అంటే బయటికి పిల్లల్ని పంపాలన్నా భయం వేస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మళ్ళీ సమాజం ఏమైపోద్ది, పిల్లలు నిజంగా కడుపును ఎంత కడుపు కట్టుకుని పిల్లల్ని పెంచుకుంటాం ఏ తల్లిదండ్రులమైనా. అలా సూసైడ్లు చేసుకుంటే నిజంగా తల్లిదండ్రులు పడే బాధ నిజంగా అది అట్లా చెయ్యొద్దు. నిజంగా పిల్లలకి ఎలా చెప్పి వాళ్ళని ఇది చేయాలి, అట్లా వాళ్ళకి ఏదైనా మంచి మాటలు చెప్పాలి.
అన్న వీడియోలలో మోటివేట్ చేయొచ్చు కదా ఆంటీ.
మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో అని మళ్ళీ భయం.
ఏమనుకుంటారు, ఏమనుకోరు, మీరు ఏది ఉంటే అది ఓపెన్ గా చెప్తున్నారు కదా.
అట్లా అంటే నిజంగా ఒక్కొక్క తల్లి మొన్న ఎన్నో చూస్తున్నాం అట్లా, నిజంగా అంటే చాలా బాధేస్తుంది.
ఇంకా అవన్నీ మనం సమాజంలో ఏం చేయలేం కానీ.
అవును.
సో మీ సీక్రెట్ రెసిపీ ఏంటంటే ఏం చెప్తారు? ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
సీక్రెట్ రెసిపీ అంటూ ఏం లేదు. అన్ నేను ఫస్ట్ నుంచి అదే అంట. నా నేను ఒక్కదాన్నే గొప్ప కాదు.
హ్మ్. హ్మ్.
అందరూ ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం వంట చేయడం అనేది. కుకింగ్ అనేది.
ఇప్పుడు మగవాళ్ళు చేస్తున్నారు ఆంటీ ఇంట్లల్లో, ఆడోళ్ళు పాపం చేస్తలేరు.
ఆ! ఎంత చేసినా ఆడదాని చెయ్యి ఆడదాని చెయ్యే.
ఆ!
చెయ్యే.
కానీ మగవాళ్ళు చేస్తే టేస్ట్‌గా ఉంటది కదా ఆంటీ.
ఆహా!
అంకుల్ చేస్తారా కుకింగ్?
ఎంత టేస్ట్ అన్నా చాలా బాగా చేస్తారు.
మరి చెప్పానా?
అవును.
హ్మ్.
నాకన్నా కూడా బా చేస్తారు అంకుల్. అది వాస్తవమే ఒప్పుకుంటా.
ఆ! హ్మ్.
కాకపోతే ఏంటంటే ఎందిదైనా సరే మన ధర్మం వన్ ఆడవాళ్ళకి అన్ని మగవాళ్ళకి సేవ చేయటం అది మన హక్కు, మన ధర్మం, మన సంప్రదాయం.
హ్మ్. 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 హ్మ్.
అది. దాన్నైతే నేను ఫాలో అవుతా.
ఓకే.
అది.
సో ఎక్కడ ఏం మాట్లాడినా సార్ గురించి చాలా తక్కువ మాట్లాడతారు అంకుల్ గురించి.
హ్మ్.
అంకుల్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయనే నాకసలు ఇవాళ నేనిలా ఉన్నానంటే దానికి మొత్తం కర్మ, కర్త, క్రియ మొత్తం అన్నీ ఆయనే.
హ్మ్.
ఇవాళ లేతే నేనెక్కడో పల్లెటూరులో బెండకాయలు కోసుకుంటూ, దోసకాయలు, సొరకాయలు కోసుకుంటూ, గోంగూర కోసుకుంటూ, హ్మ్, పొలం పనులకెళ్ళి ఇది చేసుకుంటూ ఉండేదాన్ని.
హ్మ్. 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 ఓకే.
మరి ఇవాళ నాకింత పేరు తీసుకొచ్చారు, ఇంత ఇది చేసుకొచ్చారంటే అదంతా అంకుల్‌దే.
అంకుల్‌దే.
హ్మ్.
మీకు ఎలా సహాయం చేస్తుంటాడు? ఎలా తోడ్పడుతుంటాడు ఏ విషయంలోనైనా?
ప్రతిది ఇవాళ నేనసలు హోటల్ వద్దన్నాను నేను.
హ్మ్.
అప్పుడు సింగర్ హేమచంద్ర గారి వాళ్ళ ఇంట్లో వంట చేయడానికి వెళ్ళేదాన్ని.
హ్మ్.
టైలరింగ్ చేసేదాన్ని. నా అసలు ఫస్ట్ టైలరింగ్ చేయడం.
అప్పుడు జస్ట్ అంటే పదివేలో, పాతిక వేలో జీతం వచ్చేది కదా!
<coughs> హుహు.
సరిపోయేదా అదంతా?
అప్పుడు మన ఇక్కడ కొండాపూరు అపర్ణ ఉంది కదా!
హ్మ్.
అపర్ణ టవర్స్ దగ్గర ఇటు అన్ని గుడిసెలున్నాయి కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
గుడిసెలు, చిన్న గుడిసెలు.
హ్మ్.
ఆ గుడిసెల్లో ఉండేవాళ్ళం మేము.
గుడిసెల్లో ఉండాలి. తర్వాత ఇది కొనుక్కున్నారనమాట.
హ్మ్.
కొనుక్కొని ఇక్కడొచ్చారు.
అహా!
హ్మ్.
తర్వాత ఆ గుడిసెల నుంచి అమ్మ వాళ్ళేమో వాచ్‌మెన్ కింద ఉండేవాళ్ళు.
హ్మ్.
అంటే తోటలో.
హ్మ్.
వాచ్‌మెన్ కింద అమ్మా, నాన్న వాళ్ళు ఆహ్, ఆహ్, ఉన్నప్పుడు ఆహ్, నేను టైలరింగ్ చేసేదాన్ని. అట్లా కుకింగ్ చేసుకుంటూ అట్లా ఇదిగుంటే ఈయనేమో ఆటో తోలుకుని అక్కడ డ్రైవింగ్ చేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఆయన ఎప్పటినుంచో ఏదో ఒకటి పెట్టుకుందాం, ఏదో ఒకటి పెట్టుకుందాం అని ఎప్పటినుంచో అంటున్నారు.
హ్మ్.
ఇక ఇట్లా అంటున్నారు ఆంటీ అని చెప్పి అక్కడ ఒక ఆంటీని అడిగితే రంగమ్మ ఆంటీ అని ఆవిడ అంది.
హ్మ్.
మా ఇంటికి వచ్చింది ఓసారి ఇట్లా వంట చేసి పెడితే తిని నీ ఫుడ్ చాలా బాగుంది, అక్కడ పెడితే నువ్వు మంచిగా ఇదవుతావు అని చెప్పి ఇంకా ఆయన నేనైతే అసలు ఫస్ట్ ఇష్టం లేదు నాకు హోటల్.
హ్మ్. హ్మ్.
ఆయనే అంకులే. మొత్తం పట్టు బలవంతం అయితే అంకుల్దే.
హ్మ్.
ఇవాళ అంకుల్ పెట్టమంటేనే అది నేను వద్దంటే వద్దన్నా.
హ్మ్.
పెట్టుబడి పెడతానికి కూడా డబ్బులు లేవు మా దగ్గర.
ఓకే.
అప్పుడు కూడా సింగర్ హేమచంద్ర వాళ్ళ అమ్మగారే ఇచ్చారు డబ్బులు.
హుహు.
థర్టీ థౌజండ్ ఇచ్చారు. ఆ థర్టీ థౌజండ్ తోటి కావాల్సినవన్నీ తెచ్చుకొని మళ్ళీ పెట్టి నేను ఆ పూట చేసుకుంటాం, తింటాం, ఇంకొచ్చిందా ఇవన్నీ ఇట్లా చూసుకుంటాం, అట్లాగే గడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.